రాముడి కంటే, కృష్ణుడి కంటే, ప్రపంచంలో సకల దేవతల కంటే గొప్పవారు ఎవరో తెలుసా? మొఖమాటం లేకుండా చెబుతున్నా, నాకు పక్షపాతం లేదమ్మా. కనకదుర్గాదేవి అందరికంటే గొప్ప దేవత, లోకమాత, జగన్మాత. లలితాదేవిని మించినటువంటి భగవత్ శక్తి ప్రపంచం మొత్తం మీద లేదు. ఏ దేవుడు శక్తినైనా మనం సందేహించవచ్చు, కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ, ఇంకా పరాశక్తి పరాకాష్ఠ. ఆవిడ అత్యంత శక్తివంతురాలు. ఆ శక్తి లలిత పేరు మీద ఉన్న శక్తి, కర్ణుడు ప్రయోగించిన శక్తి సామాన్యం కాదు. ఆ లలితా శక్తి ముందు కృష్ణ శక్తి కూడా పనిచేయదు. ఆయన భయపడ్డాడు కృష్ణుడు అంతటి వాడు. అయిపోయి ఇది అమ్మవారి శక్తి, ఇది అమ్మవారి శక్తి. ఎందుకంటే శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వరు. రాముడు అంత అందమైన వాడు ఎందుకేంటంటే లలితాదేవి రూపం. శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడంటే శ్యామలాదేవి అంశ. శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వరు.
రాజ్యం.